Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. Gaza కు వెళ్తున్న Flotilla ప్రధాన నౌకను ట్యునీషియా జిల్లాలో ఢీకొట్టిన డ్రోన్. ఆగమాగమైన Nepal, 19 మంది మృతి, హోంమంత్రి రాజీనామా. బీహార్ SIR డాక్యుమెంట్లలో ఆధార్‌ను చేర్చండి, సుప్రీంకోర్టు. Gaza కు సహాయం అందించేందుకు బయలుదేరిన అంతర్జాతీయ మానవతా మిషన్ గ్లోబల్ సమూద్ Flotilla ప్రధాన నౌకపై ట్యునీషియా జిల్లాలో డ్రోన్ దాడి జరిగింది. పోర్చుగీసు జెండా కింద ప్రయాణిస్తున్న ఫ్యామిలీ బోట్స్పై జరిగిన ఈ దాడిలో డెక్, నిల్వ ప్రాంతాల్లో మంటలు చెలరేగాయి. అర్ధరాత్రి తర్వాత దాడి జరిగినప్పటికీ అందులోని 6 సిబ్బంది సురక్షితంగా బయటపడ్డారు. మా కీలక పడవలలో ఒకదాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. అయినా ఈ దురాక్రమణ చర్యలు మా మిషన్ను ఆపలేవు. Gaza ప్రజలతో సంఘీభావం, శాంతియుత సహాయం కొనసాగుతుంది అని నిర్వాహకులు ప్రకటించారు. జర్మన్ మానవ హక్కుల కార్యకర్త యాసిమేన్ అకార్, పోర్చుగీస్ కార్యకర్త మిగ్యుల్ డువార్డే తమ అనుభవాలను వీడియోలో వివరించారు. డ్రోన్ పేలుడు పదార్థాన్ని పడవేసి భారీ మంటలు చెలరేపింది. అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాలేదు అని తెలిపారు. సంఘటన బోర్డులోని సీసీటీవీలో కూడా రికార్డయింది. 40 దేశాల నుండి వాలంటీర్లతో ఏర్పడిన ఈ Flotilla Gaza పై Israel విధించిన నావికా దిగ్బంధనాన్ని శాంతియుతంగా సవాలు చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో పర్యావరణ కార్యకర్త Greta Thunberg, UN ప్రత్యేక నివేదికదారు ఫ్రాన్సిస్కా ఆల్బనీస్ వంటి ప్రముఖులు కూడా ఉన్నారు. Flotilla ఆగస్టు 31న బార్సిలోనా నుండి బయలుదేరింది. ఇది వరకు Greta Thunberg ఉన్న మరో ఓడను Israel దళాలు Gaza తీరానికి సమీపంలో అడ్డుకోవడం జరిగింది. 2007 నుండి అమల్లో ఉన్న Israel నావికా దిగ్బంధనం Gaza ప్రజల జీవితాన్ని తీవ్రంగా దెబ్బతీస్తోంది. తాజా దాడి ఆ ప్రాంతంలో ఉద్రిక్తతలు మరింత పెంచింది. నేపాల్ రాజధాని Kathmandu లో సోషల్ మీడియా యాప్లపై నిషేధాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, యువత చేపట్టిన భారీ నిరసన హింసకు దారితీసింది. ఘర్షణల్లో 12 ఏళ్ల బాలుడితో సహా కనీసం 19 మంది మృతి చెందగా 300 మందికి పైగా గాయపడ్డారు. బాధ్యత వహిస్తూ హోంమంత్రి Ramesh Lekhak రాజీనామా చేశారు. నిరసనకారులు కర్ఫ్యూ ఆంక్షలను అతిక్రమించి పార్లమెంట్ సమీపంలోని నిషేధిత ప్రాంతాల్లోకి వెళ్లారు. పోలీసులు వారిని చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్, వాటర్ క్యాన్లు, రబ్బర్ బుల్లెట్లు వాడగా పరిస్థితి మరింత ఉద్రిక్తమైంది. కొంతమంది పార్లమెంట్ ఆవరణలో కూడా చొరబడ్డారు. జర్నలిస్టులు సహా పలువురు గాయపడ్డారు. హింసాత్మక ఘటనలతో Kathmandu జిల్లా అధికారులు కర్ఫ్యూను మరింత ప్రాంతాలకు విస్తరించారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని నివాసాల పరిసర ప్రాంతాలను హై సెక్యూరిటీ జోన్లుగా ప్రకటించారు. నేపాల్ ప్రభుత్వం రిజిస్టర్ కాని ఆఫీసులు ఏర్పాటు చేయని ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్తో పాటు 26 సోషల్ మీడియా యాప్లపై నిషేధం విధించింది. దీంతో లక్షలాది మంది వినియోగదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విద్యార్థులు ఈ నిర్ణయాన్ని అవినీతి వ్యతిరేక పోరాటంతో అనుసంధానించి వీధుల్లోకి వచ్చారు. కొంతమంది నిరసనకారులు సోషల్ మీడియా నిషేధమే కారణం కాదు, ప్రభుత్వ అవినీతి వ్యతిరేకంగానే మేము పోరాడుతున్నాం అని పేర్కొన్నారు. నిరసనలతో దేశవ్యాప్తంగా పరిస్థితి ఉద్రిక్తంగా మారగా ప్రధాని కేపీ శర్మ ఓలీ అత్యవసర కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బీహార్లో సవరించిన ఓటరు జాబితాలో చేర్చడానికి గుర్తింపు రుజువుగా సమర్పించగల 12వ పత్రంగా ఆధార్ కార్డును చేర్చాలని సుప్రీంకోర్టు భారత ఎన్నికల సంఘం ఈసీఐని ఆదేశించింది. బీహార్ సవరించిన ఓటర్ జాబితాలో ఓటర్ను చేర్చడం, తొలగించడం కోసం ఒక వ్యక్తి గుర్తింపు కోసం ఆధార్ కార్డును కూడా పరిగణలోకి తీసుకుంటారు అని లైవ్లా ఊటంకించినట్లుగా ఈసీఐ సుప్రీంకోర్టు ముందు హామీ ఇచ్చింది. ఎన్నికలకు ముందు బీహార్లో ఈసీఐ చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR ఏకపక్షం, రాజ్యాంగ విరుద్ధమని సవాలు చేస్తూ Association for Democratic Reforms ADR Swaraj party సభ్యుడు యోగేంద్ర యాదవ్ దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ సూర్యకాంత్, జోయ్మాల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం విచారిస్తున్న విషయం తెలిసిందే. పిటిషన్ల వాదనలు విన్న తర్వాత మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. జాబితాలో చేర్చడానికి లేదా తొలగించడానికి ఆధార్ కార్డును కూడా కమిషన్ ప్రకటించిన ధృవీకరణ పత్రాల జాబితాలో 12వ పత్రంగా పరిగణించాలని పేర్కొంది. ఇది 1950 నాటికి ప్రజా ప్రాతినిధ్య చట్టానికి అనుగుణంగా తీసుకున్న నిర్ణయమని స్పష్టం చేసింది. ఇప్పటికే ఈ జాబితాలో పాస్పోర్ట్, బర్త్ సర్టిఫికేట్ వంటి 11 పత్రాలను ఐడి ప్రూఫ్లుగా ఎలక్షన్ కమిషన్ స్వీకరిస్తోంది. కనుక తమ ఆదేశాలు ప్రజలకు తెలిసేలా ఎన్నికల కమిషన్ తన వెబ్సైట్లో ఆధార్ ధృవీకరణ పత్రం ఆమోదయోగ్యమే అని తెలుపుతూ ఓ నోటీసులు ప్రదర్శించాలని సుప్రీంకోర్టు సూచించింది. భారతదేశ ప్రత్యేక గుర్తింపు ప్రాధికార సంస్థ సొంత వెబ్సైట్ ప్రకారం భారతీయులకు గుర్తింపుకు, చిరునామాకు రుజువుగా పనిచేసే ఆధార్ కార్డును బీహార్లో ఓటర్ల జాబితాలో సవరణకు ఎన్నికల సంఘం అనుమతించిన 11 పత్రాల జాబితా నుండి మినహాయించారు. దీనివల్ల ఓటర్లు సామూహిక బహిష్కరణకు భయపడి పత్రాల కోసం వెతుకుతున్నారు. బీహార్లో ఆధార్ కవరేజ్ 94% వద్ద ఉంది. మరోవంక సుప్రీంకోర్టు తన ఉత్తర్వులో ఆధార్ పౌరసత్వానికి రుజువు కాదని, గుర్తింపుకు మాత్రమే రుజువు అని స్పష్టం చేసింది. ఆధార్ కార్డును అంగీకరించడంపై క్షేత్రస్థాయిలో అధికారులకు సూచనలు జారీ చేయాలని ఈసీఐని ఆదేశించింది. ఓటర్లు సమర్పించిన ఆధార్ కార్డులు ప్రామాణికత, వాస్తవికతను ధృవీకరించే హక్కు ఈసీఐ అధికారులకు ఉంటుందని కూడా సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.